ఇండస్ట్రీలో అదృష్టం ఒక్కసారే వస్తుంది. అది వచ్చినప్పుడే మనం వినియోగించుకోవాలి. లేకపోతే ఆ తర్వాత అవకాశాల కోసం మనం వెతుక్కోవాల్సి వస్తుంది. టాలీవుడ్లో పెద్ద హీరోయిన్ కావాలని భావించిన సీనియర్ నటి Prabha అలా కాకపోవడం వెనుక ఆమె చేసిన ఒక చిన్న తప్పిదమే కారణమనే విషయం చాలామందికి తెలియదు. ఎన్టీఆర్ నటించిన దానవీర శూరకర్ణ సినిమాలో నటించిన Prabha ఎక్కువగా చంద్రమోహన్, మురళీమోహన్ వంటి వారితోనే జోడీ కట్టింది. అలాంటి ప్రభకు చిరంజీవి సినిమాలో అవకాశం వచ్చిందట. చిరంజీవి కెరీర్ని మలుపు తిప్పిన ఖైదీ సినిమాలో ప్రభకు ఒక అవకాశం వచ్చిందట. ఆ సినిమాలో డాక్టర్గా నటించిన సుమలత పాత్ర చేసే అవకాశం ముందుగా Prabha కాలింగ్ బెల్ కొట్టింది. అప్పటికి చిరంజీవి పెద్ద స్టార్ కాకపోవడం వల్లే ఆమె ఆయన సినిమాలో అవకాశాన్ని వదులుకుందని కొందరు అంటుంటారు. అయితే ఈ సినిమాలో నటించిన తర్వాత సుమలతకు అవకాశాలు బాగా పెరిగిపోయాయి. ఆమె టాప్ హీరోయిన్ రేంజ్కు వెళ్ళిపోయింది. ఈ సినిమాను మిస్ చేసుకున్న Prabha కెరీర్ మెల్లిగా డౌన్ అయిపోయింది. తాను ఖైదీ సినిమాలో నటించి ఉంటే తనకు మరో 10 సినిమాల్లో నటించే అవకాశం వచ్చేదని ఓ సందర్భంలో ఆమె స్వయంగా అభిప్రాయపడ్డారు. అంతకుముందు rajinikanth, kamal hassan సినిమాలో నటించే అవకాశం కూడా ఇదే రకంగా కోల్పోయారట ఈ సీనియర్ నటి. అయితే హీరోయిన్గా అవకాశాలు రాకపోయినా తన డ్యాన్స్ కెరీర్పై ఎక్కువగా ఫోకస్ చేయడం వల్లే ఆమె అటు నటిగా ఇటు డాన్సర్గా సక్సెస్ సాధించారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.